హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ వీడియో అయితే ఇంకా ముందే పోస్ట్ చేయాలండి. వీడియో రెడీగానే ఉంది కానీ ఎడిటింగ్ చేయడమే కొంచెం టైం తీసుకుంది. అందులోనూ కుదరలేదనమాట, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అందుకని చెప్పి ఇంకా ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకి అయితే హాలిడేస్ ఇచ్చేసారు కదండి. ఇంకా హాలిడేస్ ఇచ్చిన నెక్స్ట్ డేనే మేము అమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతున్నాము. ఎందుకంటే ఇంకా ముందు ముందు ఎలాగో ఎండలు గట్టిగానే ఉంటాయి. సో ఫస్ట్ వెళ్ళొచ్చేయడమే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ప్రజెంటే చాలా ఎక్కువగానే ఉన్నాయి, తర్వాత కొంచెం అటు ఇటు తిరగడం కష్టమే. మళ్ళీ హాలిడేస్ అయ్యే వరకు అయితే ఉండంలేండి, తక్కువ రోజులే ఉంటాం ఈసారి అయితే. ఇంకెక్కడికి వెళ్ళడానికి అయితే ప్లాన్ చేసుకోలేదు ఈసారి. ఇంకా మా పిల్లలకి ఫేవరెట్ స్నాక్ అయినా లేదంటే బ్రేక్ఫాస్ట్ లాగా అయినా ఎప్పుడైనా వేసేది pan cakes. So అవి చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఈరోజు pan cakes వేస్తున్నాను. మొన్న పటిక బెల్లం మిక్సీ పట్టాను కదా, సో ఆ మిక్సీ జార్లోనే కొంచెం పటిక బెల్లం అయితే ఉంచేసాను. మళ్ళీ వేరే జార్లో ఎందుకులే అని చెప్పి ఆ జార్ అలా పక్కన పెట్టేశాను. చట్నీకి ఎలాగో చిన్న జారే యూస్ చేస్తుంటాను కాబట్టి ఎక్కువ పెద్ద జార్తో పెద్దగా పని ఉండదు నాకు. ఇంకా అందులోనే కొంచెం స్వీట్నెస్ కోసం పటిక బెల్లం యాడ్ చేసేసి దాంట్లోనే 2 ఎగ్స్, అలాగే గోధుమ పిండి, కొన్ని డ్రై ఫ్రూట్స్, కాచలాల్సిన పాలు ఇవి యాడ్ చేసేసుకొని స్మూత్గా మిక్సీ పట్టేసుకోవాలి. మనకి మంచి బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది. చేతితో కలిపే కంటే కూడా ఇలా మిక్సీలో త్వరగా మిక్స్ అవుతాయి, అన్నీ ఈవెన్గా కలుస్తాయి కూడా. కొంచెం వెనిలా ఫ్లేవర్ యాడ్ చేశానండి, ఎందుకంటే మనం ఎగ్ వేసాం కదా, ఆ స్మెల్ కొంచెం రాకుండా. మీ దగ్గర లేకపోతే ఇలాచీ అయినా యాడ్ చేసుకోవచ్చు. నార్మల్ షుగర్ కంటే కూడా ఈ పటిక బెల్లం కొంచెం ఎక్కువ పడుతుందని చెప్పాను కదా బిఫోర్ వీడియోస్లో కూడా. సో కొంచెం చూసుకొని స్వీట్నెస్ యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. బెల్లంతో చేసుకున్న బాగుంటాయండి. ఎలాగో పటిక బెల్లం తెచ్చాను కాబట్టి ఇంకా ఆ బెల్లమే యాడ్ చేశాను. బెల్లంతో వేస్తే ఇంకొంచెం కలర్గా వస్తాయి అంతే. తర్వాత ప్యాన్ మీద స్ప్రెడ్ చేయకుండా జస్ట్ అలా గరిటతో వేసి వదిలేస్తే అదే స్ప్రెడ్ అవుతుంది. ప్యాన్ కేక్స్ కదా, కొంచెం అలా ఉంటేనే బాగుంటాయి, ఫ్లఫీగా కూడా వస్తాయి. ఎగ్ వేసాం కదా మనం, వితౌట్ ఎగ్ కూడా చేసుకోవచ్చు. అలా కూడా షేర్ చేశాను ఇంతకుముందు వీడియోస్లో. ఇంక ఈ ప్యాన్ కేక్స్లోకి ఏమీ అవసరం లేదు, ఇలాగే తినేయచ్చు. చాలామంది దీని మీద తేనె స్ప్రెడ్ చేసుకొని తింటారు, నెక్స్ట్ ఇంకా చాక్లెట్ని కొంచెం స్ప్రెడ్ చేసుకొని తింటారు. అలా ఏం అవసరం లేదు, మనం ఆల్రెడీ ఇందులో స్వీట్నెస్ కోసం యాడ్ చేసాం కాబట్టి ఇంకేమీ యాడ్ చేసుకోకర్లేదండి. సో అలాగే తినేయచ్చు. చాలా ప్లఫీగా ఉన్నాయి, టేస్ట్ కూడా అంతే బాగుంది. డ్రై ఫ్రూట్స్ కూడా మనకు నచ్చినవన్నీ యాడ్ చేసుకోవచ్చండి. పిల్లలు విడిగా తింటారు కాబట్టి ఇలా పిండిలో మిక్స్ చేసి పెట్టేసామనుకోండి, వాళ్ళకి కూడా వేసామని తెలియదు, తినేస్తారు. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసిన తర్వాత నేను ఇంకా బట్టలు సర్దుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకెక్కడికన్నా అనుకోండి చాలా టైం తీసుకుంటాము బట్టలు సర్దుకోవడానికి. సో ఇంకా పుట్టింటికి అనేసరికి ఎక్కడ లేని హుషారు వచ్చేస్తుంది కదా, సో త్వర త్వరగా వెళ్ళిపోదామనే చూస్తాము. నేనైతే చాలా గ్యాప్ తర్వాత వెళ్తున్నాను ఇంటికి. సో నేనైతే ఒక అరగంటలోనే సర్దేశాను ముగ్గురు బట్టలు. నార్మల్గా ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళాలంటే కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటాను నేను సర్దడానికి. ఈసారి మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేశాను అనమాట.
ఈ బ్యాగ్స్ పిల్లల బట్టలే సరిపోతున్నాయండి. ఎంత సర్దినా, ఎంత చిన్న చిన్న మడతలు వేసినా సరే ఒకరి బట్టలకే నిండిపోతుంది అనమాట. వెళ్ళేది 4 రోజుల కోసమైనా బట్టలు మాత్రం కొంచెం ఎక్కువే ఉంటాయి కదా. ఏం లేకపోయినా మళ్ళీ అక్కడ ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో అందుకని చెప్పి చూసుకొనే పెట్టుకుంటున్నాను. ముందు రెడీగా పెట్టేసుకున్నాను ఇద్దరు బట్టలు, అలాగే నావి కూడా. తర్వాత మడత పెట్టేసుకొని ఇంక సర్దేసుకుంటున్నాను. పిల్లల్ని ఇప్పుడే పంపించేస్తున్నానండి. పొద్దున్న నేను ఈవినింగ్ వెళ్తాను అనమాట. మా వాళ్ళైతే ఎప్పుడెప్పుడు వెళ్దామా అమ్మమ్మ ఇంటికి అని వెయిట్ చేస్తున్నారు. పెద్ద దూరం కాదు కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి వచ్చేసేవాళ్ళం అనమాట. ఈ మధ్య ఇంకా స్కూల్స్లో పెద్దగా కుదరట్లేదు కాబట్టి సెలవులు పెట్టడానికి ఈ మధ్య అయితే వెళ్ళలేదులేండి. ఇంకా పిల్లలు లేకుండా నేను కూడా ఒకదానే వెళ్ళను. షాప్లో ఉంటా కాబట్టి మ్యాక్సిమం నాకు కూడా కుదరదు. వాళ్ళతో పాటు నాకు కూడా సెలవులే అనమాట. ఇప్పుడు ఒక 1 వీక్ అలా తీసుకుందాం అనుకుంటున్నాను. రోజు చేసే పనులకి ఎప్పుడైనా కొంచెం బ్రేక్ తీసుకుంటే బాగుంటుందని అనిపిస్తుంది. నిన్న కొన్ని కొత్త బట్టలు కూడా తీసుకున్నాను కదా, సో నైట్ వేర్ అవి కూడా పెట్టేశాను. ఆ కవర్స్తో అవి పెడితే లగేజ్ మళ్ళీ సరిపోదని చెప్పి అవన్నీ తీసేసి ఇంకా బ్యాగ్లో అయితే సర్దేశాను. సో ఈ 2 బ్యాగ్స్ అనమాట మా లగేజ్ అయితే ప్రజెంట్. అదేంటో ఎన్ని సర్దుకున్నా ఇంకా తక్కువే అనిపిస్తుంది. పిల్లల బట్టలే ఎక్కువ ఉంటాయి. నావైతే ఒక 4 జతలు పెట్టానండి.
మా వాళ్ళు అయితే ఎప్పుడెప్పుడు హాలిడేస్ ఇస్తారో ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామని వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు పొద్దున్నే వెళ్ళిపోయారనమాట. ఇంకా నేనైతే ఈవినింగ్ వెళ్తాను. ఎప్పటి నుంచో మామిడికాయ పులిహోర చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, చేయడం కుదరలేదు. ఫైనల్లీ ఈరోజు చేస్తున్నాను అనమాట. ఎలాగో కొంచెం ప్రసాదంలో పెడదాం అనుకుంటున్నాను, అలాగే లంచ్లో కూడా ఉంటుంది కదా అని చెప్పి ఒక మామిడికాయ ఉంటే చేసేస్తున్నాను. ఈ మామిడికాయ అయితే మరీ పుల్లగా ఏం లేదండి, సో అందుకని చెప్పి మొత్తం వేసేస్తున్నాను. బాగా పుల్లగా ఉన్నదైతే ఒక హాఫ్ సరిపోతుంది. మనం తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఉంటుందిలేండి. ఇంక ఈ తురుముకునేది అమ్మవారి దగ్గర నుంచి తెచ్చుకున్నాను కదా, అప్పటి నుంచి తక్కువే యూజ్ చేస్తున్నాను. ఎప్పుడైనా కొంచెం ఇలా తురుముకోవాలనుకున్నప్పుడు మాత్రమే ఇది తీస్తున్నాను అనమాట. నార్మల్గా తురుముకునే దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది. ఇవి కొంచెం పెద్ద పెద్దగా వస్తాయన్నమాట తురిమినప్పుడు. నార్మల్గా అయితే బాగా చిన్న చిన్న పీసెస్లో అయిపోతుంది కదా, సో ఇలా ఉంటే బాగుంటుంది మామిడికాయ పులిహోరకి. అందుకని దీంతోనే తురిమేశాను. ఇంకా రైస్ అయితే కుక్కర్లో పెట్టానండి, ఒక గ్లాస్ అలా పెట్టాను. పిల్లలు లేరు కాబట్టి ఎక్కువ తినేవాళ్ళు లేరు కదా, సో అందుకని చెప్పి మాకే అందుకని తక్కువ క్వాంటిటీ పెట్టాను. కాకపోతే పులుపు తక్కువ ఉంది కాబట్టి మామిడికాయ మొత్తం వేసేయాల్సి వచ్చింది. ఇంక ఈ రైస్లోకి ముందే మామిడికాయ తురుముని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి కొంచెం వేడిగా ఉన్నప్పుడే. ఇంకా ప్లేట్లోకి తీసుకున్నాను కాబట్టి రైస్ కూడా చల్లారుతుంది. మామిడికాయ పులిహోరని కూడా 2 ప్రాసెస్లో చేయొచ్చు. ఇలా చేసినా బాగుంటుంది, ఆ తురుము తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. మిక్సీ పట్టింది అంత టేస్టీగా ఉండదండి, అది ముద్దలా అయిపోతుంది కదా, ఇలా తురుములా అయితే రాదు. సో తురుముకొని వేసుకుంటేనే బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెసేనండి, నిమ్మకాయ పులిహోర చేసుకున్నది ఈజీగా ఉంటుంది. సో ఇంకా తాలింపు, ఈ పోపు పులిహోరకి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందన్నమాట. ముందైతే పల్లీలు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు కూడా వేసేసుకొని వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి.
నిమ్మకాయ పులిహోర కంటే ఈ చింతపండు పులిహోర, మామిడికాయ పులిహోర టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కదా. సో ఈ టేస్ట్ నాకు బాగా నచ్చుతుంది. ఇంకా తర్వాత ఇందులోకి కారానికి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే యాడ్ చేసేసాను, ఒక 5 యాడ్ చేశానండి. పిల్లలు ఉంటే కొంచెం స్పైస్ తక్కువ వేస్తాను అనమాట. సో వాళ్ళు తినట్లేదని చెప్పి ఇంకా మేమే కాబట్టి ఎక్కువ వేసుకున్నాను. తర్వాత ఇంగువ వేస్తే పులిహోరకి ఆ టేస్టే వేరు అసలు. ఇంకా తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ తాలింపుని మనం మిక్స్ చేసి పెట్టుకున్న రైస్ మామిడికాయ తురుములో వేసేసుకొని, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేయలేదు కదా, ఇక్కడ యాడ్ చేసేసుకోవడమే. వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలిపేసుకుంటే మనకి పులిహోర రెడీ అయిపోతుంది. నా దగ్గర అయితే కరివేపాకు లేదండి, కరివేపాకు వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. ఇంక ఈరోజు లంచ్లోకి అయితే పులిహోర అనమాట. ఎలాగో లగేజ్ కూడా ప్యాక్ చేసేసుకున్నాను కాబట్టి కొన్ని ఎడిటింగ్ చేసుకునే వీడియోస్ ఉన్నాయి, వాటిని ఎడిట్ అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అస్సలు నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరదు. సో అందుకని చెప్పి ముందుగానే ఇక్కడే ఇచ్చేసుకుంటాను అనమాట. ఒక 2 వీడియోస్ ఉంటే ఆ 2 వీడియోస్కి ఎడిటింగ్ చేసుకొని వాటిని షెడ్యూల్లో పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు పోస్ట్ చేసిన వీడియోస్ని కూడా ఇంకా ముందే పెట్టాలండి. నేను డే బై డే పెడుతున్నాను కదా, సో అలాగే కంటిన్యూ అవుతుంది. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మా పిల్లలు ఇద్దరితోనే నేను అప్పుడప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టం. అలాంటిది చెల్లి వాళ్ళ పిల్లలు అక్కడ ఉండడం ఇంకా అసలు వాయిస్ ఓవర్ ఇవ్వలేను అనమాట. ఇక్కడైతే పిల్లలు పడుకున్న తర్వాత అయినా ఎడిట్ చేసుకుంటానండి. ఎడిట్ చేసేటప్పుడు ఫ్యాన్ సౌండ్ కూడా రాకూడదు. అలాంటిది అంతమంది పిల్లలు ఉన్నప్పుడు అల్లరి చేయకుండా ఎలా ఉంటారు చెప్పండి. సో అక్కడైతే ఇంకా అసలు కుదరదని ముందే అర్థమైపోయింది నాకు. ఈ వీడియో కూడా ఇక్కడ హాఫ్ ఎడిట్ చేసేసాను, కానీ మిగిలింది అక్కడ కొంచెం వీడియో తీసాను కాబట్టి కంప్లీట్ అయితే కానీ పోస్ట్ చేయలేను కదా. సో అందుకని వీడియోస్కి కొంచెం బ్రేక్ వచ్చిందనమాట. ఇంకా ఈవినింగ్ నేను కూడా రెడీ అయిపోతున్నాను. ఆల్మోస్ట్ 10 అవుతుంది. మా వారు షాప్ క్లోజ్ చేయాలి, వచ్చి నన్ను డ్రాప్ చేయాలన్నమాట. సో నేనైతే బస్కి వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ నైట్ టైం కదా, సో అందుకని ఆయన దింపుతా అని చెప్పారు. సో అందుకని తాయితీగా రెడీ అవుతున్నాను అనమాట. నేను వెళ్ళేసరికి వాళ్ళందరూ పడుకుని పోతారు కూడా. సో అందుకని నేను ఇక్కడ తినేసి ఫ్రెష్ అయిపోయి ఇంక వెళ్ళి పడుకోవడమే. ఈ టైంలో కూడా చాలామంది ఇంకా తిరుగుతూనే ఉన్నారనమాట. ఇంకా మా వారైతే నన్ను డ్రాప్ చేసేసి వెళ్ళిపోయారు. నేను వెళ్ళేసరికి అందరూ పడుకుని పోయారు కాబట్టి నేను కూడా సైలెంట్గా వెళ్ళి పడుకున్నాను అనమాట. ఇంకా పొద్దున్నే లేచి మన పనులు మనం స్టార్ట్ చేసుకోవాలి కదా. ఈ డైట్ ఫాలో అవుతున్నాను కాబట్టి కొన్ని డీటాక్స్ డ్రింక్స్ అవి తాగుతున్నా కాబట్టి ఇంకా అవి కంటిన్యూ చేస్తూ ఉన్నాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర శంఖం పూల చెట్టు ఉంది కదా, అప్పుడు కూడా చూపించాను లాస్ట్ టైము. సో ఇక్కడైతే అదే తాగుతానమాట. శంఖం పూలు కూడా చాలా యూస్ఫుల్ అనమాట. డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి వెయిట్ లాస్ అవ్వడానికి కానీ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. సో మా ఇంటి దగ్గర అయితే ఆ చెట్టు లేదండి, వేసాం కానీ కొన్ని రోజులకే ఎందుకో కొంచెం ఎండిపోయినట్టు అయిపోయి పాడైపోయింది చెట్టు. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మాత్రం ఇటువైపు ఒక చెట్టు, అటువైపు 2 చెట్లు ఉన్నాయన్నమాట. సో రెండింటికి కొంచెం తక్కువ పూలే పూస్తున్నాయి కానీ మొత్తానికి పూస్తున్నాయి. ఇవైతే సరిపోతాయి.
నేను కూడా తీసుకొచ్చుకోవాలి విత్తనాలు, ఈసారి వేసుకోవాలి. ఇంకా నేను మా వాడైతే కొన్ని పూలు అయితే కోసేసాము. రెండు వైపులా ఉన్నాయి కాబట్టి చెట్లు ఇంక ఇవి సరిపోతాయి. ఒక 4 పూలు అలా ఉన్నాయి ఈ చెట్టుకైతే. ఈ చెట్టుకి ఒక 4 పువ్వులు ఉన్నాయి. భరత్ అయితే నాతోనే లేచేసాడు, ఇంకా ఆద్య లేలేదులేండి. పొద్దున్న లేచాక అడిగాడు అనమాట, ఎప్పుడు వచ్చావమ్మా అని చెప్పి. రాత్రి వచ్చా అని చెప్తున్నాను. ఇంకా శంఖం పువ్వులు ఈ టీ అయితే నార్మల్గా హాట్ వాటర్ పెట్టేసుకొని దాంట్లో అయినా వేసేసుకున్నా మనకి ఆ కలర్ అంతా దాంట్లోకి డ్రాప్ అయిపోయి టీ రెడీ అవుతుంది. లేదంటే స్టవ్ మీద పెట్టుకొని అయినా మరిగించుకోవచ్చు. ఎలా వీలుగా ఉంటే అలా చేసుకుంటాను అనమాట. వేడి నీళ్ళు ఉన్నాయనుకోండి దాంట్లో వేసేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచేస్తే చక్కగా రెడీ అవుతుంది. లేదు టైం లేదనుకున్నప్పుడు మాత్రం అలాగే చేస్తాను. ఇంకా ఈ పువ్వులన్నిటిని తీసేసుకొని ఈ వాటర్లోకి మనం కొంచెం తేనె, నిమ్మరసం వేసుకొని తాగితే ఆ టేస్ట్ చప్పగానే ఉంటుంది కానీ తాగితే మంచిది కదా, అందుకనే తాగుతాం అనమాట. ఇంకా అందరికీ కలిపేస్తున్నాను. కలర్ చూసారా అలా చేంజ్ అవుతుందో, ముందు తర్వాత నిమ్మకాయ రసం పిండిన తర్వాత కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది అనమాట. ఆ శంఖం పూల కలర్లోంచి మనకి నీలిమందు కలర్ ఉంటుంది కదా, ఆ రంగులోకి వచ్చేస్తుంది. మరీ చప్పగా తాగలేం కాబట్టి కొంచెం అయితే హనీ వేసుకుంటున్నాను. ఇక్కడికి వస్తే మోస్ట్ ఆఫ్ the time నేను మార్నింగే తాగేది ఇదే అనమాట. ఇంకా నాతో పాటు మిగిలిన వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటాను. నార్మల్గా అయితే గ్రీన్ టీ అలా తాగుతూ ఉంటాము. ఇంక ఈ పువ్వులు పూస్తున్నప్పటి నుంచి ఇంకా ఈ టీయే తాగేస్తున్నాము. ఇంకా అందరం సర్వ్ చేసుకొని కూర్చొని అయితే తాగేసాము. ఈలోపు మా ఆద్య లేచిందనమాట. లేచిన తర్వాత అమ్మ నువ్వు ఎప్పుడు వచ్చావు అని షాక్ అవుతుందేమో అనుకున్నాను, కానీ రాత్రి నన్ను చూసిందంట ఆల్రెడీ. నువ్వు తలుపు తీస్తున్నప్పుడు చూశానమ్మా, కాకపోతే కళ్ళు మూసుకున్నాను అని చెప్తుంది. నేను నిజంగానే పడుకుందేమో అని అనుకున్నాను. పొద్దున్న లేచిన వెంటనే అడుగుతుందేమో అనుకున్నాను, కానీ ఇంకా అడగలేదు. రాత్రి నువ్వు వచ్చినప్పుడు చూసేసాను నేను అంటుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి నా ఫేవరెట్ పెసరట్టు అనమాట. సో మా ఇంటి దగ్గర అయితే అస్సలు వేయను. సో అమ్మవారి ఇంటికి వెళ్ళినప్పుడు డెఫినెట్గా బ్రేక్ఫాస్ట్లోకి పెసరట్టు ఉంటుంది. ఇంకా పెసరట్లోకి అల్లం పచ్చడి బాగుంటుంది కాబట్టి అల్లం చట్నీ చేస్తున్నాను. ఒక పక్కనేమో అమ్మ చీరలకు గంజి పెట్టడానికి గంజిపిండి కాసిందనమాట. సో రైస్ అయ్యేసరికి ఎలాగో టైం పడుతుంది కదా, పొద్దున్నే ఆరేసేద్దాం చీరలు అని చెప్పి ఆ గంజిపిండితో గంజి అయితే కాచి పెట్టుకుంది పక్కన. ఎక్కువగా కాటన్ శారీసే కట్టుకుంటుంది కాబట్టి అమ్మ గంజి పెట్టకపోతే అసలు బాగోవు అవి. సో అందుకని ఆ ఇంట్లో గంజి అయితే సరిపోదు, ఇద్దరే కాబట్టి ఉన్నది, ఎక్కువగా గంజి పిండి ఇలా కాస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మా వాళ్ళకైతే పెసరట్టు అయితే వేసి ఇచ్చేసాను. మా వాడు తింటూ ఇంకొకటి ఇయ్యమ్మ అని అడిగాడు, మా వాడికి నచ్చిందంట. మా ఆద్యకి మాత్రం నచ్చదు అనమాట. కొత్తగా ఏదైనా ట్రై చేస్తే ఆద్యకి నచ్చదు, ఎప్పుడు ఉన్న పాతవే నచ్చుతాయి అనమాట. ఇడ్లీలు దోశలు అవే తింటుంది, పూరీలు చపాతీలు అలాంటివి తింటుంది. కానీ పెసరట్టు ఎందుకో అంత ఇష్టంగా తినదు. భరత్ మాత్రం నచ్చింది వాడికి, తిన్నాడు. ఇంకా పెసరట్లోకి ఉప్మా ఉంటే బాగుంటుంది కదా కాంబినేషన్, కానీ ఉప్మా కూడా చేశాను అనమాట. దాంట్లోకి అల్లం పచ్చడి చేశాను. ఇంకా పిల్లలు కొంచెం స్పైస్ తిన్నారు కాబట్టి వాళ్ళకి నార్మల్గా కొబ్బరి పచ్చడి చేశాను. ఇంకా తినేసిన తర్వాత అందరం ఫ్రెష్ అయిపోయి గుడికి అయితే వెళ్తున్నామండి. ఇంకా మా వాడైతే గుడికి తీసుకెళ్ళడానికి పువ్వులు అమ్మ ముందే మొగ్గలు కోసి నీటిలో వేస్తే ఆ పువ్వులన్నీ కవర్లో వేసేసాడు. ఇంకా గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసేసుకొని, ఈరోజు ఇక్కడ కళ్యాణం జరిగిందనమాట స్వామి అమ్మవారిది. సో అక్కడ భోజనాలు అయితే భోజనం చేసేసి కాసేపు ప్రశాంతంగా కూర్చున్నాం అనమాట గుళ్ళో. ఎంత ఖాళీగా ఉంది గుడి అసలు. సోమవారాలు అలా వచ్చామనుకోండి అస్సలు ఖాళీ ఉండదనమాట. సో ఈరోజు మాత్రం చాలా ఖాళీ ఉంది. మ్యాక్సిమం అందరూ భోజనాల దగ్గర ఉన్నారు కాబట్టి ఇక్కడ కాసేపు కూర్చొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. అదేంటోనండి బయటకు వెళ్ళినప్పుడే ఎండ గట్టిగా ఉంటుంది. సో ఇంకా అందరం వచ్చిన తర్వాత కాసేపు పడుకొని లేచామన్నమాట. ఈవినింగ్ అయితే మా వాళ్ళు పానీపూరి అడిగితే డాడీ తీసుకొచ్చారు.
సో ఇదండి
ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.